కావలిలో బుధవారం ముసునూరు గ్రామంలో శ్రీశైలం బోర్డు సభ్యులు కేతిరెడ్డి జగదీశ్వరరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన గడప గడపకు ఎలక్షన్ క్యాంపెయినర్ కార్యక్రమంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా భావించి పరిపాలన సాగిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి మంచి మెజారిటీతో ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిపై ఉందన్నారు. పెత్తందార్ల వైపు కొమ్ము కాస్తున్న ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు అహంకారిక పూరిత మాటలతో ప్రజలను మభ్యపెడుతున్నాడని అన్నారు. అంతేకాకుండా కావలి అభివృద్ధికి కృషి చేస్తున్న నాపై దుష్ప్రచారం చేస్తున్న కావ్య కృష్ణారెడ్డి రౌడీలాగా వ్యవహరిస్తూ ప్రజలను పక్కదారి పట్టించేందుకు ప్రయత్నం చేస్తున్నాడని మండిపడ్డారు.
కావలి నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తే పక్కనున్న కొంతమంది చేత ఆయన కానీ ఏదనంటే మీ అంతు చూస్తాం, మీ వస్తాం, దాడులు చేస్తాం అని ఈరోజు చెప్పించిన వ్యక్తి కావ్య కృష్ణ. అంటే ఆయన రౌడీజాన్ని ఏ విధంగా ప్రోత్సహిస్తున్నాడో, కావలి నియోజకవర్గ ప్రజల్ని ఏ విధంగా భయభ్రాంతులకి గురి చేస్తున్నాడో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. కాబట్టి ఈరోజు ఆయన శ్రీరామచంద్రుడు అంట, మేము వచ్చి ఈరోజు అనేక కేసులు ఉండి క్రిమినల్ మేమంట. ఈరోజు అందుకే చెప్తున్నాం, మేమేమి కబ్జా చేయలేదు, గుడి ప్రాపర్టీస్ ఆక్యుపై చేసుకోలేదు, మైనింగ్ మోసం చేయలేదు, ఒక సైటు అమ్మి ఇంకో సైటు మరి డబుల్ రిజిస్ట్రేషన్ చేయలేదు, ఈరోజు ఒకే సైటుని రెండు మూడు బ్యాగులు కుదవబెట్టలేదు. ఇవన్నీ కూడా కావలి నియోజకవర్గ ప్రజలు తెలుసుకోవాలి. ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు ఆయన మా మీద ఏమీ చెప్పలేక కావాలని బురద జల్లే కార్యక్రమం అంటే దొంగలు ఏం చేస్తారు, పక్కన దొంగ దొంగ అంటే మనం తప్పించుకోవచ్చు అన్నట్టు ఈ పెద్ద గజ దొంగ కావ్య కృష్ణారెడ్డి ఈరోజు మా మీద బురద జల్లేదానికి ప్రతిపక్షాలకి డబ్బులు ఇచ్చి ప్యాకేజీ ఇచ్చి, అదేవిధంగా బీజేపీగా భరత్ లాంటి వ్యక్తుల్ని పెద్ద పెద్ద ప్యాకేజీ ఇచ్చి, అదేవిధంగా కొంతమంది ప్రజా సంఘాల పేట వారికి ప్యాకేజీ ఇచ్చి, మా మీద వివిధ పార్టీల చేత వారి ప్యాకేజీ ఇచ్చి ప్రెస్ మీట్లు పెట్టించి మా మీద బురద జల్లే కార్యక్రమం చేసినా కూడా ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, పేద కుటుంబంలో పుట్టి చదువుకొని బెంగళూరుకు పోయి సంపాదించుకొని వచ్చి ఇక్కడ పేద ప్రజలు నాగాగా ఇబ్బంది పడకూడదు అని ఈరోజు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లల కోసం, స్కూల్ పిల్లల కోసం పెట్టి వారిని ప్రయోజకం చేసి కొన్ని వేల మంది ఇంజనీర్స్ని తయారు చేసేదానికి నేను ఖర్చు పెట్టానే తప్ప నీగాగా ఈ దొంగ పనులు, ప్రభుత్వానికి ఎగ్గొట్టే పనులు, రౌడీజము, భూ కబ్జాలు ఇవి చేయలేదనైనా ఇది కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా గమనించండి. తప్పకుండా ఇటువంటి వ్యక్తుల్ని ఇటువంటి వ్యక్తుల్ని మనం ప్రోత్సహిస్తే మన కావలి నియోజకవర్గం ప్రజలు కూడా నష్టపోతారు. ఆలోచించండి. నిన్న మొన్న జగదంకి మండలంలో భయానక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నాడో తెలుసా?
కావలి కాలువ ద్వారా నీళ్లు వస్తే జగదంకికి ఇవ్వాల్సింది, నేను కావలికి వచ్చేదానికి అవకాశం లేదు, ఇవ్వము, జగదంకి మండలానికి మేము ఉంచుతామని అక్కడ మాట్లాడతాడు. దానికి వేణుగోపాల్ రెడ్డి కావ్యకృష్ణ బాగా చెప్పావు, బ్రహ్మాండంగా చెప్పావు, నువ్వు మంచి పని చేసావు, జగదంకి మండల ప్రజలకే ఇస్తానని చెప్పడం చాలా బాగుంది అని చెప్పి. అంటే అంటే ఈరోజు మనం కోరుకోవాల్సింది ఎవరైనా సరే ప్రజలంతా బాగుండాలి, రైతాంగం అంతా బాగుండాలి. ఈ విధంగా మండలాల మధ్య కావచ్చు, ప్రజల మధ్య కావచ్చు, నియోజకవర్గాల మధ్య కావచ్చు, తగువు పెట్టే పని చేయకూడదు. మనం చేయాల్సిన, మనకు కావాల్సిన వాటా మనం తెచ్చుకొని అటు జగదంకి మండలం కానీ కావలి నియోజకవర్గం కానీ సస్యశ్యామలం కావాలనేది మా అభిప్రాయం. కానీ నీలాగా ఎక్కడికక్కడ ఏదంటే అది బట్టి మాట్లాడే సంస్కృతి కాదు. ఈరోజు మా కావలి రైతాంగం మనకందరికీ కూడా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క ఎకరా పండించేదే మన ధ్యేయం. జగదంకి మండలంకి సంబంధించిన రైతాంగం కూడా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క ఎకరా కూడా పండించేది మా అందరి ధ్యేయం. మనం చేయాల్సిన పని సంఘం బైపాస్ కెనాల్ శాంక్షన్ చేయించి ఆ నీరు మనకు కావాల్సిన ప్రతి ఒక్క నీటి బొట్టు కూడా మనకి తెచ్చేదానికి మనం ట్రై చేయాలా. మన ప్రాంత రైతాంగం అటు జగదంకి మండలం కావచ్చు, కావలి నియోజకవర్గం కావచ్చు, అందరూ సస్యశ్యామలంగా పంటకు పండించుకోవాలా అని చెప్పగా కానీ నువ్వు దుర్మార్గంగా ఈరోజు ఒక జగదంకి మండలంలో ఆడ స్టేట్మెంట్ ఇస్తానని ఆ జగదంకి మండలంలో బాగుండాలి, కావలి నియోజకవర్గం ఉన్న రైతాంగ రైతాంగం అంతా కూడా నాశనం అవ్వాలని చెప్పే లాంటి నీలాంటి దుర్మార్గుని కావలి రైతాంగం కూడా క్షమించదని కూడా తెలియజేస్తాను. Thank you. ఆరు నెలల ముందు వైసీపీ టికెట్ కోసం ఉదయగిరికి ట్రై చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గురించి ఆరా తీసి ఆయన ఎటువంటి వ్యక్తి, నమ్మదగిన వ్యక్తి లేదా డూప్ షో చేసే వ్యక్తి అని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అడగటం జరిగింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గ్యారంటీ కూడా ఇవ్వ ఇవ్వమని చెప్పడం జరిగింది. అతను ఒకవేళ పార్టీగా ఉంటాడా ఉండడా, మరి అవకాశవాది అంటే అతను అవకాశవాది, అతనికి ఇవ్వద్దు అని చెప్పినది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మీకు తెలియజేస్తున్నాను. అందుకే ఉదయగిరి టికెట్ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రిజెక్ట్ చేయడం జరిగింది కావ్యకృష్ణారెడ్డికి. ఇంకా చేసేదిగా ఆయన తెలుగుదేశం పార్టీలో చేరటం మనమంతా చూస్తూ ఉన్నాం. ఈరోజు ఆయన మాట్లాడుతూ ఉంటాడు, నేను సత్యవంతుణ్ణి, నేను సత్యవంతుణ్ణి, నా మీద ఎటువంటి కేసులు లేవు. ఈరోజు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మీద ఆ ఏడు కేసులు, అదేవిధంగా పసుపుగేటి సుధాకర్ మీద ఎనిమిది కేసులు ఉన్నాయని చెప్తా ఉంటాడు. ఈరోజు ప్రజలందరికీ తెలుసు, ఆరు కేసులు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రెండు వేల పద్నాలుగులో వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల తర్వాత నా మీద కావాలని నా పేరు జాయిన్ చేసి నన్ను కేసు ఎక్కించిన మాట వాస్తవం. అది పెట్టింది కూడా బీదా రవిచంద్ర, ఆనాడు తెలుగుదేశం పార్టీగా ఉన్న మా బీదా మస్తానరావు అనేది కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఏడో కేసు ఏడో కేసు ప్రచారం కోసం రెండు వేల పద్నాలుగులో మన రైల్వే రోడ్డు అని గీతా మందిరానికి మేము పోతే అక్కడ తెలుసో తెలియకో ఒక వ్యక్తి కండువా వేసుకుని రావటం, ఆ రోజు ఆ కేసు మా మీద పెట్టబడిందని కూడా తెలియజేస్తాం. అంటే మేమేం క్రిమినల్స్ కాదు, భూ కబ్జాదారం కాదు, రౌడీజం చేసేవాళ్ళం కాదు. కాకపోతే మా మీద పెట్టిన కేసు కావాలని తెలుగుదేశం నాయకులు పెట్టిన కేసు కనుక మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు జీ కృష్ణారెడ్డి జీవిత చరిత్ర ఎత్తుకుంటే మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఆయన చెప్తా ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే అవుట్ చేశాడు, అవన్నీ కూడా ఈ చుట్టుపక్కల ముసునూరు ప్రాంతంలో ఈరోజు ఆయన బ్రాహ్మణ కాక నుంచి, జగదంకి మండలం బ్రాహ్మణ కాక నుంచి వచ్చి ఇక్కడ నివాసం ఏర్పరచుకొని ఇక్కడ లేఅవుట్స్ ఆయన ఇక్కడ వేశాడు. మీ అందరికీ తెలుసు ఏ విధంగా ఆయన లేఅవుట్ చేశాడు, అక్రమంగా లేఅవుట్ చేశాడు. అదేవిధంగా అనేక సైట్స్ అమ్మేసినవి మరి కొన్ని బ్యాంకులు మార్టిగేజ్ పెట్టి బ్యాంకుని మోసం చేసిన పరిస్థితి మీకు తెలుసు. ఈ మధ్య పేదవారికి గౌరవ అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఎగస్తా వేస్తే వాటిని సైతం ఆక్యుపై చేసుకొని దానికి కాంపౌండ్ నిర్మిస్తే దాన్ని ఎవరైతే ఆ సైట్స్ ఇచ్చి తీసుకొని ఉన్నారో ఆ సైట్ ఓనర్స్ అంతా కూడా పోయేసి ఆ కాంపౌండ్ని పగలగొట్టిన పరిస్థితి ఈ మధ్య మనం చూసాం. అంతేకాదు, ఆ యాభై రెండు ఎకరాలు ఆయన పక్కన ఉన్న ప్రదేశంలో, ఈడ ముసునూరు కానుకొని ఉన్న ప్రదేశంలో యాభై రెండు ఎకరాలు కొంటే దాంట్లో పన్నెండు ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంటే దానికి కాంపౌండ్ వేసిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, ఈరోజు గుడిని కూడా వదలడు. చెంగారమ్మ గుడి సూర్యుపేటలో దాదాపు ఆయన పదిహేను ఎకరాలు లేఅవుట్ అనాథ చెరువు నది కాలువ పక్కన వేస్తే దానికి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ప్రకారం కొంత డిస్టెన్స్ వదలాల్సింది. అటు కాకుండా మొత్తం లేఅవుట్ వేసి ఈరోజు ఇవ్వడం వల్ల అక్కడ సైట్స్ కొన్న వాళ్ళంతా కూడా ఆయన మీద కేసులు పెట్టడం, ఈరోజు ఆయన చీటింగ్ చేశాడని చెప్పడం, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. అంతేకాదు, గుడి ప్రాపర్టీని సైతం ఈరోజు కబ్జా చేసి ఆ గుడి ప్రాపర్టీని ఈరోజు బ్యాంకుగా పెట్టి బ్యాంకుని మోసం చేసిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. అంతేకాదు, ఈరోజు ఆయన నివాసం ఉంటున్న ఆ ఇల్లు, అదేవిధంగా ఆయన ఆఫీసు, ఇవి రెండు కూడా సర్వే నంబర్సు ఒక సర్వే నంబర్గా ఉంటే దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకొని ఒక బ్యాంకుకు, మరి అదేవిధంగా ఆ సర్వే నెంబర్ను మార్చి అవే సైట్స్ని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇంకొక బ్యాంకుకు, అదేవిధంగా ఆఫీసుని కూడా రెండు సార్లు రెండు సర్వే నెంబర్ వేసి వాటిని రెండు బ్యాంకుల్లో కుదరబెట్టి బ్యాంకుని మోసం చేసిన వ్యక్తి ఈరోజు కావ్య కృష్ణారెడ్డి అనేది.